హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఇక్కడ చూస్తున్నారు కదండి పచ్చడి జాడి. దీన్ని ఒక 4-5 సంవత్సరాలుగా వాడటం లేదండి. సరే దీంట్లో మొక్క పెడదాం కదా అని తీసేసరికి ఇలా అడుగైతే ఊడిపోయిందండి. ఎందుకంటే దీన్ని కిచెన్లో చిట్టట్టుకుంటుంది కదండి, దానిపైన ఇది స్టవ్కి నిబ్బరంగా ఉందండి. ఆ హీట్కి బహుశా ఇలా అయ్యిందేమో అనుకుంటున్నాను. అయినా ఏం పర్లేదండి, ప్లాంటర్గా చేద్దాం అనుకున్నాను కానీ ఇలా కంపోస్ట్ బిన్ అయ్యింది. ఇది చక్కగా ఇలా టబ్లో అయితే దీన్ని గుచ్చేస్తానండి. దీని నిండుగా ఇవి చూసారా, ఎండుమిరపకాయ ముచ్చుకలండి. అలాగే కిచెన్ వేస్ట్తో నింపేసి పైన మట్టేసేసా.